సిద్దిపేట O U P G college విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని శుక్రవారం PDSU ఆధ్వర్యంలో విద్యార్థులు కాలేజ్ ముందు బైఠాయించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్ మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా సిద్దిపేటలో కొనసాగుతున్న పీజీ కాలేజ్ హాస్టల్ విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. సుమారు నూట అరవై మంది హాస్టల్ విద్యార్థులు సొంతంగా డబ్బులు ఖర్చు చేసి వండుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బాలుర, బాలికల హాస్టల్స్లో వార్డెన్స్, వాచ్మెన్స్ దిక్కులేరని మండిపడ్డారు. రాత్రి వేళల్లో తాగుబోతులకు కాలేజ్ హాస్టల్ మైదానాలు అడ్డగా మారాయని, ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఉస్మానియా యూనివర్సిటీ అధికారులను ప్రశ్నించారు. తక్షణమే Osmania University vice chancellor Siddipet P G college సందర్శించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వారం రోజుల్లోగా యూనివర్సిటీ అధికారులు స్పందించకపోతే విద్యార్థులను కలుపుకునే చెలో ఉస్మానియా యూనివర్సిటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు మాకు మీడియా లాగా మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్టల్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఒక వన్ మంత్ అయితే మా కోర్స్ అయిపోతుంది. ప్లస్ మా జూనియర్స్ అయినా ఇప్పుడు ఆ హాస్టల్ మెస్ ఉపయోగపడుతుంది కదా. హాస్టల్ మెస్ ఖచ్చితంగా మాకు రావాలి. లేకపోతే హాస్టల్స్ ఉండి ఏం లాభం? మేము ఇక్కడ ఎందుకు ఉండాలి? ఇంత ఇబ్బంది పడుతుంది. మళ్ళీ పక్కన బాయ్స్ హాస్టల్ ఉంది, మాకు ఒక సెక్యూరిటీ ఉండదు. ఒక అతను వచ్చి ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్కి సెవెన్ థర్టీకి వచ్చి లాక్ వేసుకొని పోతాడు. ఇప్పుడు ఇప్పుడు కేర్ టేకర్ ఒక అమ్మాయి, ఒక ఆంటీ ఉంది, తను ఆమె లాక్ వేసుకుంటుంది. ఒక పర్ఫెక్ట్ సెక్యూరిటీ అనేది వాచ్మెన్ లాగా ఎవరు లేరు. ఇప్పుడు మేము ఇట్లా మాట్లాడితే మాట్లాడిన వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కాలేజ్ లోపల. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అమ్మాయిలకి ముఖ్యంగా టార్గెట్ చేసి మాట్లాడడం మాట్లాడుతుంది మాకు టార్చర్ అవుతుంది.
పేరు వాడాలంటే మాట్లాడాలి, తర్వాత నేను చెప్తా దగ్గరికి రా. ఏమేమి మాట్లాడతావంటే రాఫీ ఏ పాషి కెమెరా పాష్.
సో మాకేం ఫస్ట్.
వేల ఐదు వందలు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ఒక్కొక్క రూమ్లో దాదాపు నలుగురు మంది నలుగురు విద్యార్థులు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ నలుగురు విద్యార్థులు వాళ్ళ నెలకు సరిపడా వాళ్ళ ఒక ప్రైవేటు రూమ్లలో ఉంటే ఎట్టయితే సొంతంగా వంటలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుందో ఇబ్బందులు నడుమ, అట్లాంటి ఇబ్బందులు ఇవాళ విద్యార్థులు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ఎంసీజే, అట్లాగే ఎంబీఏ, తర్వాత M A economics, M S C M S C organic chemistry, ఇట్లాంటి అనేక రకాల కోర్సులు, ఎంఏ తెలుగు, ఇంగ్లీష్, ఇట్లాంటి అనేక రకాల కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ సమాజానికి ఉపయోగపడేటువంటి రంగాల్లో వాళ్ళ వీళ్ళ పాత్ర ఉండేటువంటి విద్యార్థులకు ఇవాళ చాలీ చాలని సౌకర్యాల మధ్యలో ఇవాళ వీళ్ళు చదువుకుంటున్న పరిస్థితి ఉంది. మేము PDSU విద్యార్థి సంఘంగా ఓయూ వైస్ ఛాన్సలర్ గారిని రెండు డిమాండ్లు చేస్తా ఉన్నాం. ఒకటి, మీరు తక్షణమే సిద్దిపేట పీజీ సబ్ సెంటర్ను సందర్శించాలి. రెండు, దీనికి అనుబంధంగా కట్టినటువంటి హాస్టళ్ళు ఏవైతే ఉన్నాయో హాస్టళ్లలో ఉంటున్నటువంటి విద్యార్థులకు వాళ్ళ భోజన సౌకర్యం కల్పించే రకంగా ఒక వార్డెన్ని, అట్లా ఒక వా ఒక వాచ్మెన్ను ఇట్లా కాలేజీలో కూడా పూర్తి స్థాయి పర్మనెంట్ ఉద్యోగులు నియమించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఒక ఉద్యోగి తప్పితే ఇక్కడ టీచ్ చేస్తున్నటువంటి ఫ్యాకల్టీ మొత్తం కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఓయూ వైస్ ఛాన్సలర్ గారు సిద్దిపేట పీజీ సెంటర్ను సందర్శించాలి. లేని పక్షంలో మేము అందరం కూడా విద్యార్థులను కలుపుకొని చలో ఓయూ అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.